Welcome to BNR Properties. Present మనకు ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయే ఒక G+1 independent house సేల్కి వచ్చిందండి. సో ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. నియర్ బై మనకు జస్ట్ 400 మీటర్ డిస్టెన్స్లో బస్ స్టాప్ కూడా దగ్గరలో ఉంటుంది. సో ఇది 3 ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. ఇది మనకు గ్రౌండ్ ఫ్లోర్లో ఒక సింగిల్ రూమ్ ఇచ్చారు, అలాగే ఒక కిచెన్ ఇచ్చారు. సో మనకు ఫస్ట్ ఫ్లోర్లో కూడా యాజ్ it single room, ఒక కిచెన్ ఇచ్చారు. టోటల్గా ఇల్లు ఫాల్ సీలింగ్తో చాలా నీట్గా ఉంటుందండి. 27 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. ఈ ఇల్లుకు లోన్ కూడా తీసుకోవచ్చండి. 45 గజాలలో కన్స్ట్రక్షన్ చేసిర్రు. సో మనకు ఇంటి బ్యాక్ సైడ్ నుంచి స్టెప్స్ ఇచ్చారండి. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో కిచెన్ ఇచ్చారు, అలాగే సింగిల్ రూమ్ ఇచ్చారు. ఈ హౌస్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నియర్ బై చెంగిచెర్లలో ఉంటుంది. చెంగిచెర్ల మెయిన్ రోడ్ దగ్గరలో ఉంటుంది. అలాగే దగ్గరలో bus stop and schools, colleges, hospitals, shopping malls అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. 45 గజాలలో కన్స్ట్రక్షన్ చేస్తారండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. లోన్ కూడా తీసుకోవచ్చండి. 27 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఈ ఇల్లు పక్కన టెంపుల్ ఉంటుందండి, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అలాగే ఇల్లు క్రాస్ ఉంటుందండి. ఫ్రంట్ సైడ్ డైమెన్షన్ ఎక్కువ ఉంటుంది, బ్యాక్ సైడ్ తక్కువ ఉంటుంది. మీకు సింపుల్గా చెప్పాలంటే రివర్స్ వి షేప్లో ఉంటుంది ఇల్లు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే మన దగ్గర 100 గజాలు, 200 గజాలు, 300, 400 గజాల వరకు హైవేకు దగ్గరలో చాలా తక్కువ బడ్జెట్లో open plots, independent houses, apartment plots అవైలబుల్లో ఉన్నాయండి. సో అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, independent House కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.